మంచితనం చెల్లించనవసరంలేని పెట్టుబడి. ఒక చిన్న మనిషి చేసిన మంచి కాలానంతరం ఒక జీవితాన్ని మార్చింది. మూర్తిగారు, రైల్వే స్టేషన్ దగ్గర చాయ్ టిప్పిన వృద్ధుడు. ఆదిత్య, చిన్నప్పుడు ఒకప్పుడు ఆకలితో ఏడ్చిన పసివాడు, ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్. సీతమ్మ, మూర్తి భార్య, మట్టికుండెలో అన్నం వేపే ఆత్మీయత గల వృద్ధురాలు. ఓ జూనియర్ రిపోర్టర్ కథను తెలుసుకుని వీడియో తీసే పాత్ర. ఒక పేద ముసలాయన రైల్వే స్టేషన్ బయట చిన్న టీ అడ్డా పెట్టుకుని జీవితం నెట్టుకుంటున్నాడు. అతని భార్య బొగ్గుపైన అన్నం వేపుతుంది. వాళ్ళిద్దరూ కలిసి పేద ప్రయాణికులకు, అనాథ పిల్లలకు ముట్టడి అన్నం, టీ ఇచ్చే మనసున్నవారు. ఒకరోజు ఓ రిపోర్టర్ వస్తాడు. అడుగుతాడు, ఇంత తక్కువ సంపాదన, ఇంకా పంచుకుంటారా? మూర్తి సింపుల్గా నవ్వి అంటాడు, ఒకసారి ఓ ఆకలితో ఏడుస్తున్న చిన్నబ్బాయికి అన్నం పెట్టా. అతని చూపు ఇప్పటికీ నన్ను వెంబడిస్తుంది బాబు. ఒకరోజు ఆ స్టేషన్కి ఐఏఎస్ ఆఫీసర్ ఆదిత్య విచ్చేస్తాడు. పోలీసులు, అధికారులు పెద్దగా రెడీ అవుతున్నారు. ఆయన నేరుగా టీషాప్కి వచ్చి మూర్తి పాదాలపై వాలిపోతాడు. అందరూ షాక్. నన్ను గుర్తుపట్టారా మామయ్య? అదే బండి కింద ఏడ్చిన పిల్లాడిని నేను. మీరు పెట్టిన రెండు ముద్దలతో నా జీవితమే మారిపోయింది. ఆ రోజు మీరు అన్నం పెట్టారు. ఈ రోజు నా వల్ల మీరు మిగిలిన జీవితాన్ని ఆనందంగా గడిపేయాలి. ఆదిత్య వారిద్దరికీ సొంత ఇల్లు, భద్రత, ఆరోగ్య బీమా ఏర్పాటు చేస్తాడు. కాని మూర్తి ఒకటే అడుగుతాడు, మా అడ్డా ముందే ఉండాలి బాబు, ఎందుకంటే ఇంకొక ఆకలితో వచ్చే చిన్నారి కోసం మా మట్టికుండె మరిగిపోవాలి. మంచితనం తక్షణ ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు, కాని ఒకరోజు ఓ జీవితాన్ని తాకి తిరిగొస్తుంది. మనం చేసే మంచి తిరిగి వచ్చే మార్గం ఎప్పుడూ మనకి తెలియదు, కాని అది ఖచ్చితంగా వస్తుంది.